అందరికీ హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మ్యాటర్ ఏంటంటే డైలీ వ్లాగే. ఎందుకంటే ఇప్పటికి 3-4 రోజుల కాడ నుంచి అయితే వీడియో అయితే మా ఛానల్లో రాలేదు. ఎందుకంటే నాకైతే కొద్దిగా ఒంట్లో బాగాలేదు, అందుకోసం నేనైతే వీడియోలు అయితే చేయలే. హాయ్ చెబుతున్నాడు. సరే, ఎందుకంటే ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన కాడ నుంచి అయితే ఒంట్లో బాగలేదు. బడలిగ్గా అయితే పండుకున్నాను. ఆ రోజు జ్వరం వచ్చింది. ఇంకా ఏంది తీవా బొట్టు బిళ్ళ ఉంటే వీడికి అసలు నచ్చదు. అవును చెప్పు వాళ్ళకి. అందుకోసం అయితే బాగాలేదని నేనైతే వీడియో వేయలేదు. ఇప్పుడు కాడ నుంచి అయితే డైలీ వస్తూనే ఉంటాయి మా ఛానల్లో అయితే వీడియోలు. డైలీ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగుందో, సరేనా? కాకపోతే చూసిన వాళ్ళు మాత్రం లైక్ మాత్రం మర్చిపోబాకండి, బెల్ ఐకాన్ అయితే టంగు మన పీకేయండి, సరేనా? ఈరోజు ట్యాంక్ అయితే వస్తుందంట ఇంట్లో. ఇక్కడ ట్యాంక్ వస్తుంది అని అయితే మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని మొత్తం ఖాళీ చేసి బకెట్లో మొత్తం కూడా కింద పడి బయట పెట్టేశాను. ఈ గోలకి ఏం చెబుతున్నానో అర్థం కావటల్లా. మొత్తం బయట పెట్టేసి ఇంకా తలస్నానం చేసి దేవుడికి ఇది చేసుకున్నాను. ఈవేళ శనివారం కదా, ఇక్కడ ట్యాంకి సోమవారం శనివారం వరకు అయితే వచ్చింది. ఇంకా ఇడి రోజుల్లో అయితే రాదు, వారంలో 2 రోజులు వస్తాయి వచ్చిద్ది. అది కూడా అందిన రోజు అంది, లేకపోతే అందవు నీళ్ళు. చాలా మంది ఉంటే మాత్రం అందవు నీళ్ళు. ఎందుకంటే పాపం శనివారం కదా ఇవాళ, సోమవారం వస్తే మళ్ళీ శనివారం దాకా రాదు. మంచినీళ్ళ ట్యాంకి కాబట్టి అదే తాగటానికి కాబట్టి అవసరానికి ఇవాళ బాగా ఎక్కువ మంది అయితే బిందెలు అయితే చాలా తెచ్చారు. ఇలా అందుతాయో లేదో తెలియదు నాకైతే, చూడాలి. అందుకోసమే నేనైతే నీళ్ళ పడదామని అయితే బయట పెట్టేసాను మొత్తం కూడా కడిగేసి. వీడు మాత్రం ఎలా చేశాడు, ఎక్కడికి ఎక్కడికి అటు రా, వద్దులే బయటికి రా, వద్దురా. అసలు చెప్పిన మాట విన్నాడుగా. నీళ్ళు మొత్తం తెచ్చి లోపల వేసాడు. తలిపేరే, ఏయ్ ఎవరికి పిలుస్తున్నావు? ఏంది లడ్డు వాళ్ళకల్లి చూస్తున్నా? ఏంది వాళ్ళకల్లి చూస్తున్నా? అంత అందంగా ఉంది అత్త. అదే వాడు చందుగాడు పోతున్నాడు, పో. పోతున్నాడు మా. ఆ కాటి చూసావా? నేను వేసుకుంటున్నానని ఆయన కూడా వేసుకున్నాడు. ఎక్కడ వేసుకునేది?
రెప్పలకి వేసుకున్నాను, కొద్దిగా పుత్తికి కూడా వేసుకుంటే బాగుంటుంది.
వాడు చూడు బుత్తి చూసుకోడు,
దాయి పుత్తికి వేసుకుంటే బాగుంటుంది,
బాగుంటుంది కదా.
దిష్టి తగలదు.
అరే, ఎవరైనా వేసుకుంటున్నారంటే ఏదైనా కానీ అయినా ఒంటికి పూసుకోవాలి. ఆయన ఏదో సైలెంట్గా ఉన్నాడు ఇప్పుడు.
తినేదాంట్లో ఇప్పటిదాకా నాకు తిన్నాడు, ఇప్పుడే సపోర్ట్గా తింటున్నాడు. అన్నం కూడా తినేయకుండా క్యారేజ్ ఆడ పడేసి తీసుకొచ్చాడు నాకు.
బయటికి వెళ్దాం రాగా. అది కాకుండా కరెంట్ లేదు కదా, సాయంత్రం 4 దాకా రాదంట్లే.
4 దాకా రాదంట కరెంట్.
ఆయన పొద్దున్నే చెప్పి వెళ్ళాడు అన్నయ్య, 9ంటికి తీస్తాను, 4ంటికి ఇస్తాను, మీ ఇష్టం పనులు అన్నాడు.
సరే, అప్పటిదాకా మీ పిల్లలకి మీరు
రక్తం ఇస్తారో లేకపోతే
లేకపోతే మీరే చితక కొట్టుకుంటారో మీ ఇష్టం.
మీ ఇష్టం.
ఇవాళ రేషన్ వస్తుందంట,
రేషన్ వస్తే తీసుకోవాలి.
అదే నేను తీసుకోవాలి.
కార్డు తీసి బయట ఉంచాలి, లేకపోతే మర్చిపోతున్నా నేను కూడా.
నేను అందుకని పోయిన నెల తీసుకుందా అంటే మా ఆయనకి ఏళ్ళు పడలేదంట, తీసుకోవాలి పోయినసారి.
అదే
పోయిన నెల 20 కేజీలు పోయింది.
ఆ సిమెంట్ పనికి వెళ్ళి వెళ్ళి ఆ ఏళ్ళు బాగా
ఏళ్ళు ఇదే అయిపోయింది. 20 కేజీలు 200 రూపాయలు.
ఆ చిన్న పిల్లకేమో వేయరు, అందువల్ల నువ్వు ఏ తీసుకో.
నేనేమో అటు వెళ్ళలేను కదా ఊరి మీద బేరానికి, ఇంకా నేను లేను.
అలా బేరాలకి వెళ్ళాకల్లా
ఈయనకి అడిగితేనేమో నా ఏళ్ళు పడలేదమ్మా అన్నాడు.
వీళ్ళు చూడు మళ్ళీ మొదలు పెట్టారు కొట్టుకోవడం.
సరే ఈ రోజు నేను ఉన్నాగా, ఈ రోజు దాటితే మళ్ళీ రేపటి నుంచి ఉండమా, ఇద్దరం కూడా ఉండం.
అదేలే.
అందుకని ముందే తీసుకొని పెట్టుకున్నాను. 200 అన్నీ వస్తాయి ఖర్చులకి.
అరే అరే
అరే
డబ్బా నీ అబ్బా అంటున్నాడు. అరే ఈడు తిడతా వాడు కొడతా.
సౌతుల పోరు చేయాలి ఇద్దరు. అప్పటికప్పుడే భలే ఇద్దరు భలే చేసుకుంటారు. అప్పుడు
ఒక్కోసారి బాగా కలిసి ఉంటారు. అది అంతా వదలమని చెప్పు వాడికి.
వదలరా వదులు.
ఈరోజు కరెంట్ అయితే ఇలా రెండో శనివారం అంట, అందుకోసం ఈరోజు అయితే కరెంట్ పొద్దున్నే తీశాడు. తీసి 4ంటికి ఇస్తానని ముందే చెప్పి వెళ్ళాడు మా అన్నయ్య. అయితే కరెంట్ ఆఫీస్లో పనిచేసేది మా పెద్దనాన్న కొడుకే, మా పెద్దనాన్న కొడుకే అన్నయ్యే. ఆ అన్నయ్య పొద్దున్నే చెప్పాడు, మా 9ంటికి పోయిద్ది కరెంటు, ఛార్జింగ్ అయినా పెట్టుకోండి, ఏదైనా పనులన్నీ కూడా మిక్సీ పనులైనా ఏదైనా కానీ పొద్దున పూట చేసుకోండి, ఇంకా 9ంటికి పోతే మాత్రం మళ్ళీ సాయంత్రం 4ంటికి వచ్చిద్ది అన్నాడు. సరేలేనే నేనైతే ముందే ఇడ్లీ పచ్చడి పట్టేసి పక్కన పెట్టేసి ఇంకా సెల్లు కూడా ఛార్జింగ్ పెట్టాను, ఎందుకంటే వీడియో తీయాలి. ఇప్పటికే 4 రోజులు అయింది వీడియో వేయకుండా. అందుకోసం మా ఛానల్ పాపం బెంగపడి ఉంటుంది, పాపం దానికి కూడా జ్వరం వచ్చినట్టు ఉంటుంది. అందుకోసం అయితే నేను డైలీ వీడియో అయితే కంపల్సరీ మా ఛానల్లో వస్తూనే ఉంటాయి. అందుకని ఎట్టాగైనా ఎట్టాగున్నా కానీ ఇప్పుడు కానించి ఓపిక ఉన్నా లేకపోయినా కానీ ఒక్క వీడియో అయినా తీసి మా ఛానల్లో వేస్తుంటాను నేను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి అబ్బా, ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే నాకు ఇంకా ఇంకా ధైర్యంగా ఉంటుంది, ఇంకా బాగుంటుంది. మీ సపోర్ట్ ఉంది కాబట్టి ఇంతవరకు అయితే మేము వచ్చేసాం, ఇంతవరకు వచ్చాం. ఇంతమంది సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు మాకు. మీ సపోర్ట్ లేకపోతే అంతమంది ఉండేవాళ్ళు కాదు, నేనైతే ఇంత దూరం వచ్చేదాన్ని కూడా కాదు. అవును, అందుకోసం అయితే మీ సపోర్ట్ ఇంకా కావాలి నాకు.
ఎప్పుడు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. మా ఫ్యామిలీ లాగే మీకు కూడా కోరుకుంటున్నాను నేనైతే. మా ఫ్యామిలీ, నేను మా ఫ్యామిలీ ఎంత బాగుండాలని కోరుకుంటానో మీరందరూ కూడా, నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా అంతే బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందుకోసం నేనైతే చెబుతున్నాను, ఈ వీడియో మాత్రం ఏ వీడియో వచ్చినా కానీ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఖచ్చితంగా. నచ్చినా నచ్చపోయినా మాత్రం ఒక కామెంట్ మాత్రం చేయండి. అక్క ఇలా తీయక్క, ఇలా తీయక్క అని చెప్తే ఎలా అయినా తీస్తాను నేను వీడియో అయితే. మీకు నచ్చపోతే, మీకు డైలీ వ్లాగ్ అనేది నచ్చపోతే ఇంకోటి తీస్తాను. కావాలంటే మీకు నచ్చినట్టు ఎట్టా తీయమంటే అట్టా తీస్తాను వీడియోలు అయితే మేము. ఎందుకంటే మీకు నచ్చాలి, మీరు మాకు సపోర్ట్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను కదరా, అవునా? మా లడ్డుగాడు కూడా చెబుతున్నాడు, లైక్ మాత్రం ఇచ్చేయండి సరేనా? బెల్ ఐకాన్ అయితే టంగ్ మని కొట్టేయండి. కావాలా లేకపోతే పప్పు తింటావా? పప్పు చేస్తా కావాలంటే.
బిర్యానీ తింటా.
బిర్యానీ తింటావా? నువ్వు కూడా బిర్యానీ తింటావా?
చికెన్.
చికెన్ బిర్యానీయా? తిందాం. అదే అడగమన్నాడు నాన్న. నానండి జైగాడు ఏం తింటాడో అడుగంటే సరేలేని అడిగా. ఏం చెబుతావా నేను? ఏయ్, గోల గోల.
తెచ్చుకుంటాం.
ఎందుకంటే తెచ్చుకుంటాం, కాకపోతే మొన్న మటన్ తెచ్చుకున్నాం కదా, బిర్యానీ తెచ్చుకోలేదు 3 వారాల కాడ నుంచి ఇప్పటికి. అందుకోసం వంట చేస్తానంటే మీ నాన్న ఏమన్నాడు? వద్దు, పిల్లలు పాపం పొద్దాకలు ఆ వంటే తినలేరు మా, అందుకోసం బిర్యానీ తెస్తారు ఇవాళ అడుగు అన్న. అదే నువ్వు చెప్పేది, నీకు చెప్పింది. మీరంట పాపం రోజు అన్నమే తినలేరంట, అందుకోసం వారానికి ఒక వెరైటీ. మొన్న మటన్, ఇవాళ ఏమో బిర్యానీ.
రేపు.
రేపు కాదు, వచ్చేవారం. అయినా కానీ అన్న నాన్న ఉంటాలేదుగా, ఊరు వెళ్తున్నాడు రేపు, తిరుపతి వెళ్తున్నాడు. ఏంది పళ్ళు బయట వేస్తున్నావు?